పాత్రికేయులందరికీ నమస్కారములు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాలుగు సంవత్సరముల ఎనిమిది నెలల పరిపాలనలో రాష్ట్ర ప్రజలందరూ విసిగెత్తిపోయారు. ఈ పరిపాలన ఎప్పుడు అంతమవుతుందని ఎదురు చూస్తున్నారు. ఆయన పార్టీని చమర గీతం పాడాలని, ఈ సైకో పరిపాలన పోవాలి, సైకిల్ పరిపాలన రావాలి అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దివంగత ముఖ్యమంత్రి, మనమందరం ప్రేమగా పిలుచుకునే పేరు అన్న, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అప్పట్లో తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనే నినాదంతో ప్రభంజనం సృష్టించడం జరిగింది. మరి ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన మరి అలాగే టిడిపి జనసేన ఇరువురు కలిసి రా కదలిరా అనే నినాదంతో ముందుకెళ్తున్నాము. గతంలో కంటే ప్రభంజనాన్ని ఇంకా ఎక్కువగా మనం ముందుకు తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు ఎంతో మోసం చేశారు. ఆయన చెప్పిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మొట్టమొదటిసారిగా ఆయన పాదయాత్రలో చెప్పారు, మరి మహిళలకు అందరికీ కూడా మహిళల బుగ్గలు రుద్ది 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 మహిళలకు రక్షణగా ఉంటాను, మహిళలకు దిశా చట్టం తీసుకొస్తాను, మహిళలకు అన్ని విధాలా ఆదుకుంటాను, మహిళలకు అమ్మ ఒడి అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందరికీ అమ్మ ఒడి ఇస్తాను, ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయల సంవత్సరానికి పింఛను ఇంట్లో అందరికీ ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తరువాత మరి అమ్మ ఒడి ఎక్కడా అని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేను అడుగుతున్నా. మీరు ఇంట్లో అందరికీ చెప్పారు కదా, మరి ఇప్పుడు చూస్తే అది కూడా అరా కొర ఇస్తూ మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మోసము ఏ రోజు కూడా చేయలేదు. ఆయన చెప్పినవన్నీ చేస్తూ వచ్చారు. మహిళలు బాగుంటేనే మరి ఇల్లు బాగుంటుంది, మరి ఆ యొక్క నియోజకవర్గం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, వారి యొక్క ఆశీస్సులు కావాలి.
అని చెప్పి గొప్పగా ఆలోచించిన నాయకుడు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి మహిళలకు సూపర్ సిక్స్ కింద కొత్తగా మేనిఫెస్టో కూడా విడుదల చేయడం జరిగింది. మహిళా శక్తి కింద ఇంట్లో పద్దెనిమిది సంవత్సరములు పైబడిన వారు, యాభై తొమ్మిది సంవత్సరముల లోపల ఉన్న ఇంట్లో ఎంతమంది మహిళలుంటే ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయల చొప్పున అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అలాగే బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించాలి, వారు ఇబ్బందులు పడకూడదు, వారి యొక్క అల్లుళ్ళ ఇంటికి కానీ కూతుళ్ళ ఇంటికి కానీ మరి వారు ఉచితంగా వెళ్ళాలి అనే గొప్ప మనసుతో ఉచితంగా బస్సులో కూడా ప్రయాణించేందుకు ఉచితంగా ఇవ్వ మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మరి అలాగే తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికి కూడా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు మరి మా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అంటే మహిళలపై ఎంత ప్రేమ ఉన్న విషయం మనకు స్పష్టంగా ఇక్కడ కనబడుతున్నది. అలాగే మరి ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు యువతకు ఎంతో పెద్ద ఎత్తున మోసం చేయడం జరిగింది. యువతకు ప్రతి ఏటా రెండున్నర లక్ష ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి నూతన సంవత్సరం ప్రతిరోజు ఆయన విడుదల చేస్తున్నదే నూతన సంవత్సర శుభాకాంక్షల క్యాలెండర్లు తప్ప మరి జాబ్ క్యాలెండర్లు లేవు. యువత అందరూ మేము పెద్ద ఎత్తున మోసపోయాము, మాకు ఉద్యోగాలు ఇస్తానని చెప్తే మేము మోసపోయి అతనికి ఓట్లు వేసాము, మాకు మరి మా ఉద్యోగాలు లేవు, మా జీవితాలన్నీ రోడ్డున పడ్డాయి అని చాలామంది బాధపడుతుంటే, మరొక పక్క వైసీపీ నాయకులు తన సొంత లాభం కోసం తన ఖజానా నింపుకునేందుకు యువతను అసాంఘిక కార్యక్రమాలకు వాడుకొని వారి ద్వారా అక్రమంగా మద్యం రవాణా చేస్తూ, అక్రమంగా ఇసుక మాఫియా చేస్తూ, మరి అలాగే ఎర్రచందనం రవాణా చేస్తూ, మరి కొత్తగా గంజాయి బ్యాచ్ తయారు కావడము, తాడేపల్లి నివాసం పక్కనే గంజాయి బ్యాచ్ తయారయ్యి ఒక అందురాలిపై మానభంగం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కళ్లకు కనపడలేదు. ఈ విధంగా యువతతో జీవితాలతో ఆడుకుంటున్నారు సైకో, చిన్న సైకో నాయకులు, పెద్ద సైకో వచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తే చిన్న సైకో నాయకులు మరి ఈ విధంగా యువతను బలి పశువులు చేస్తున్నారు. ఒక పక్క ఉద్యోగస్తులు, వారికి కూడా నెలసరి జీతాలు ఇస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను అని చెప్పి మాయమాటలు చెప్పి ఉద్యోగాల వారి ఉద్యోగస్తుల ఓట్లను రాబట్టి మరి ఈరోజు చూస్తే వారికి నెలసరి జీతాలు కూడా అందడం లేదు. మరి ఉద్యోగస్తులు కూడా వారి పోషణ భారము వారికి భారమై మనము ఒక పది రోజుల ముందే చూసాం. పది రోజుల ముందే ఒక ఉద్యోగస్తుడు కూడా